సరిగ్గా ఏడాది కిందట అదే టెన్షన్, మరలా అదే పరిస్థితి నార్త్ జోన్ పోలీసులను ఉరుకులు పరుగులు ఎత్తిచ్చింది. పోలీసుల కట్టుదిట్టమైన భద్రత మధ్య ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారు చేసిన ప్రయత్నం ఫలించగా నిందితులను పన్నెండు గంటలు మీడియా ముందు ప్రవేశపెట్టి లా అండ్ ఆర్డర్ను కట్టుదిట్టం చేశారు రాచకొండ పోలీసులు.
आके इधर बात करने के लिए उनसे प्रशांत से पूछा। Prashant only gave this time, ये ये समय इधर आइए बोल के इधर ले आया। ये इधर जब अक्यूज का अरेस्ट किया हम लोग, इब्राहिम।
ఏడాది కిందట ముత్యాలమ్మ ఆలయ ఘటనతో ఉలిక్కిపడ్డ నార్త్ జోన్ మరలా అదే రోజు సమయానికి అక్కడ జరిగిన హత్యాయత్నానికి ఇక్కడ భద్రతను పెంచి కట్టుదిట్టంగా చుట్టూ పోలీసులు మోహరించగా సికింద్రాబాద్ లో టెన్షన్ టెన్షన్ వాతావరణానికి తమ భద్రతతో బదులిచ్చారు.
సంవత్సరాలు బట్టలు లేవు, కాళ్ళకు చెప్పులు లేవు, చినిగిన బట్టలు వేసుకొని తిరుగుతున్నారు. ఈయనట ఐదు లక్షలు అడిగిండట. ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు, అనేక సంవత్సరాలుగా బజరంగ్ దళ కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు. ఎన్ని లక్షలు సంపాదించిండు మరి ప్రశాంత్ సింగ్? ఎన్ని?
నగర శివార్లోని IT corridor వద్ద కాల్పుల ఘటన నగరాన్ని ఉలిక్కిపడేలా చేసింది. కీసర రాంపల్లి ప్రాంతానికి చెందిన సోను అలియాస్ ప్రశాంత్ గో సంరక్షక కార్యకర్త. గోవులను తరలించే సమాచారాన్ని గో సంరక్షకులకు చేరవేస్తూ పలువురిని ఇబ్బందులకు గురి చేశాడు. ఈ తరుణంలో మాట్లాడుకుందాం రమ్మంటూ కొందరు పాత పరిచయస్తులను ఆహ్వానం పలకడంతో ఎండంపల్లిలోని టీ స్టాల్ వద్ద అంతా కలిశారు. రౌడీ షీటర్ ఇబ్రాహీం తనకు కోటి రూపాయల నష్టం చేకూర్చాడంటూ అతనిపై పగ పెంచుకోగా ఇక అతనిపై మిగతా మిత్రులతో కలిసి కాల్పులు జరిపాడు. కాల్పులు జరిపిన వెంటనే అక్కడి నుంచి పారిపోగా స్థానికులు మిత్రులు జరిగిన సంఘటనను పోలీసులకు సమాచారం అందించి గాయపడిన ప్రశాంత్ను సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి తరలించారు.
समझौता करने के लिए और काइंड ऑफ अंडरस्टैंडिंग के लिए उधर से ये लोग आया, आके इधर बात करने के लिए उनसे प्रशांत से पूछा। Prashant only gave this time, ये ये समय इधर आइए बोल के इधर ले आया। ये इधर जब अक्यूज का अरेस्ट किया हम लोग, इब्राहिम ये बहादुरपुरा का है और मोहसिन ये कालापत्थर का है और श्रीनिवास ये शाह शाबाद का है।
గో సంరక్షకుడిగా పై కాల్పులు జరిపాయన్న సమాచారంతో హిందూ సంఘాలన్నీ సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి రావడంతో ఇక ఏం జరగబోతుందా అన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. దీంతో నార్త్ జోన్ పోలీసులు యశోద ఆసుపత్రి చుట్టూ భారీ బందోబస్తును ఏర్పాటు చేసి ఎటువంటి సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తును నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పర్యవేక్షణలో నార్త్ జోన్ పోలీస్ స్టేషన్ల ఏసీపీలు, సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది అంతా యశోద ఆసుపత్రి వద్ద బందోబస్తు నిర్వహించారు. హిందూ సంఘాలు పెద్ద ఎత్తున చేరుకుని నిరసన తెలిపిన వారికి అడ్డు చెప్పకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడంతో పరిస్థితిని కట్టడి చేయగా గంట వ్యవధిలోనే సోనుపై హత్యాయత్నానికి పాల్పడ్డ రౌడీ షీటర్ ఇబ్రాహీం, మోసిన్ శ్రీనివాసులను పోలీసులు అరెస్ట్ చేశారు. సోని అలియాస్ ప్రశాంత్పై జరిగిన దాడిని నిరసిస్తూ బీజేపీ నాయకులు డీజీపీ కార్యాలయం ముట్టడికి ప్రయత్నించగా వారిని పోలీసులు ఆదులోనే అరెస్ట్ చేశారు. పలువురిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించగా రాత్రి సమయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు పలువురు ప్రశాంత్ను పరామర్శించారు.
మరి డీజీపీతో మాట్లాడాను.
డీజీపీకి విషయం చెప్పాను. ఎన్ని ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా వదిలేటువంటి ప్రసక్తి ఉండకూడదు.
అయితే రేపు రేవంత్ రెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నా, హిందుత్వంపై దాడికి వస్తే మాత్రం రేపు ప్రజలు మిమ్మల్ని హిందూ విద్రోహంగా చూసే పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియదు.
ఇలా లెటర్లు రాసేటోళ్ళేమో రాజ్యాలు ఏలుతున్నారు, దాన్ని సంరక్షించే యువకులేమో ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే.
చట్ట ప్రకారంగా శిక్షించాలని, రాబోయే కాలంలో ఇట్లాంటి సంఘటన జరగకుండా ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
స్థానిక కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దగ్గరుండి పార్టీ పెద్దలకు ఆహ్వానం పలకగా ఉదయం సమయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ధర్మపురి అరవింద్, విహెచ్పీ బజరంగ్ దళ్ నేతలు, ఎమ్మెల్యే ఏలేటి మహేష్ రెడ్డితో పాటు పలువురు ప్రశాంత్ ను పరామర్శించారు. ప్రశాంత్ కు సర్జరీ పూర్తి చేసి బుల్లెట్లు బయటకు తీయగా మరో రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేసే అవకాశం ఉందని వైద్యులు తెలిపారు. గో సంరక్షణ కోసం గోవధ జరగకుండా, గోవధను జరగకుండా చట్టాన్ని అమలు చేయాలని, వెంటనే చట్టాన్ని అమలుకు జీవో రిలీజ్ చేయాలంటూ నేతలు డిమాండ్ చేశారు.
ఇలా మా కార్యకర్త ఇలా చావు బతుకు మధ్య కొట్లాడుతున్నాడు. ఆయన బతుకుతాడా చస్తాడా తెలియదు ఆయనే.
ఆ రకంగా మరి గౌరవించడం భారతీయ జనతా పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం.
गए। इसलिए स्लॉटर हाउसेस के लाइसेंसेस रहना है, न- निकालना है, कैंसिल करना है, इस पे एक रिव्यू जरूरत है।
హిందూ సంఘాలు, గో సంరక్షకులు, బీజేపీ, విహెచ్పీ, బజరంగ్ దళ్ ఇలా చాలా చాలా సంఘాలు ఆసుపత్రికి చేరుకోవడంతో ఇప్పుడు ఏ పరిస్థితి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి వచ్చిపడగా ముత్యాలమ్మ ఘటనతో పాఠాలు నేర్చుకున్న పోలీసులు పటిష్ట బందోబస్తు మధ్య పరిస్థితిని అదుపు చేయడంలో విజయం సాధించారు. కొత్త సీఈఓ ఎంట్రీతో అధికారులు హడలెత్తిపోతున్నారా? ప్రతి డిపార్ట్మెంట్ పనితీరుపై సీఈఓ ప్రత్యేక దృష్టి పెట్టారా? పాత సీఈఓల సున్నితంగా ఉంటారనుకుంటే ఈయన కాస్త డిఫరెంట్ అంటూ రెండు రోజుల్లోనే నిరూపించేశారా? ఆయన అడుగుతున్న ప్రశ్నలకు ఇక ఫీల్డ్ విజిట్ అంటూ చేస్తున్న ఆర్డర్లతో అధికారులకు చెమటలు పట్టిస్తున్నాయా? సీఈఓలు వస్తారు వెళ్తారు, మేము మాత్రం లోకల్ అంటూ అనుకున్న అధికారులకు ఇప్పుడు కొత్త సీఈఓ నడవడికతో కాస్త భయం పట్టుకుందా? తప్పు జరిగితే ఊరుకునేదే లేదన్న విధంగా కొత్త సీఈఓ కార్యాచరణ చూసి అధికారులు షాక్ కాక తప్పడం లేదా? ఫస్ట్ టార్గెట్ చేసిన ఆయన ఎజెండా ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కు కుదిపైపోతుందా? కంటోన్మెంట్ బోర్డును నడిపించే రథసారథి ఎలా ముందుకు సాగబోతున్నారు? వాచ్ ఫోకస్ హడలెత్తిస్తున్న సీఈఓ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. కంటోన్మెంట్ బోర్డు పూర్తి స్థాయి సీఈఓగా అరవింద్ కుమార్ ద్వివేది నేడు కుర్చీలో కూర్చుని అధికారులకు ఆర్డర్లు వేస్తూ మొదటి రోజు పాలనలో కొనసాగించారు. అయితే సీఈఓగా బాధ్యతలు అందుకోవడానికి ముందే ఆయన ట్రయల్ రన్ గా పలు విషయాలపై అనుభవం కోసం కంటోన్మెంట్ పాలనలో ఎంట్రీ ఇవ్వగా ఇక వచ్చి రాగానే పలు డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలతో ముచ్చటించి పలు విషయాలపై క్లారిటీని అందుకున్నారు. నిన్నటితో పాత సీఈఓ మధుకర్ నాయక్ వీడ్కోలు అందించగా ఇక ఆయన వెళ్లిన అనంతరం నేడు పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకుని సీఈఓ హోదాలో పాలనను అరవింద్ కుమార్ ద్వివేది కొనసాగించారు. అయితే కంటోన్మెంట్ బోర్డు అనగానే మొదటగా అవినీతి అంటూ చెప్పుకొచ్చేది ఇంజనీరింగ్ సెక్షన్ అంటూ ఆరోపణలు ఉండడంతో వారితో ఇప్పటికే ముచ్చటించి పలు సూచనలు చేసినట్లుగా సమాచారం. ఇకపై రోజువారీగా భవనానుమతులతో పాటు భవనాలతో నేరుగా వెళ్లి పరిశీలించేలా ఫీల్డ్ విజిట్ కు సైతం ఏర్పాటు చేయాలంటూ సూచించినట్లుగా సమాచారం కాగా రోజువారీగా రెండు గంటల ఫీల్డ్ విజిట్లపై దృష్టి పెడతానంటూ తెలిసింది. ఇక కంటోన్మెంట్ బోర్డును నడిపించే రథసారథిగా ఇక బండిని నడిపించేస్తానంటూ ఆయన ధీమాగా ఉండగా పలు డిపార్ట్మెంట్లలో ప్రక్షాళన చేసి పాలన సరైన రీతిలో సాగేలా ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పలు రికార్డులను పరిశీలించి హెచ్ఓడీలను ఉరుకులు పరుగులు ఎత్తించడంతో ఇక ఆయన ఏం అడుగుతారోనంటూ అధికారులు హైరాణకు గురి అవుతున్నారు. సీఓగా పూర్తి స్థాయి బాధ్యతతో ఆయన నేడు సీటుపై ఆసీనులు కాగా ఈ రోజు మొదటగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ నేరుగా వెళ్లి ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయనతో కాసేపు సమావేశం నిర్వహించడంతో పాటు ఎవరికి అవకాశం ఇవ్వకుండా మొదటగా సమస్యల చిట్టాతో వినతి పత్రాన్ని సీఓ అరవింద్ కుమార్ కు అందించారు. కంటోన్మెంట్ లో రోడ్ల పరిస్థితులు, డ్రైనేజీ వ్యవస్థ, స్ట్రీట్ లైట్ తో పాటు పలు మౌలిక సదుపాయాల సమస్యలపై వినతి పత్రం అందించడంతో పాటు తమ ఫిర్యాదులకు సహకారం అందించి వెంటనే పరిష్కరించేలా కృషి చేయాలని కోరారు. తన వంతుగా సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా సహకారం ఉంటుందంటూ సీఓ హామీ ఇవ్వడంపై సంతోషం వ్యక్తం చేశారు. వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ తెలియజేయగా సన్మానాలతో ముంచెత్తి తన వంతుగా జ్ఞాపికను అందించి కృతజ్ఞతలను బానుక నర్మదా మల్లికార్జున్ తెలియజేశారు.
कोशिश दोनों आपसे चक्कर लगा दीजिए पूरे के एंड में जहाँ रिक्वायरमेंट हो उसको अपने बजट की जो भी हमारे पास फाइनेंशियल कंस्ट्रेंट है उसको जाना उसकी आप मशीन देखिए, पब्लिक के काम बोलते हैं उसकी आप मशीन, ठीक है।
సీఓలు వచ్చిన కొత్తలో అధికారులను పరుగులు పెట్టించడం సర్వసాధారణం. ఏడాది గడిచే సమయానికి ఇక్కడున్న పరిస్థితులకు అలవాటు పడి ఇక కంటోన్మెంట్ ను నడిపించేస్తూ తన మార్కును కంటోన్మెంట్ లో పదిలం చేసుకుంటుండగా ఈ సీఓ మాత్రం కాస్త పర్యావరణ ప్రేమికుడిగా, ముక్కుసూటి అధికారిగా అడుగులు వేస్తుండగా మరి కంటోన్మెంట్ బోర్డు బాస్ గా ఎలాంటి పాలన అందిస్తారో వేచి చూడాలి. ఓ రౌడీ షీటర్ను కాంగ్రెస్ ఉప ఎన్నికల బరిలో నిలిపింది. ఇది హైదరాబాద్ ప్రజల విజ్ఞతకు కఠిన పరీక్ష అంటూ కేసీఆర్ అందరినీ ఉత్తేజపరిచే స్పీచ్ను అందించారు. గెలుపు మనకే సొంతం కావాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, చేసిన మోసాలు ప్రజల్లోకి తీసుకెళ్లండి. మాగంటి కుటుంబానికి విజయాన్ని అందించిందంటూ పార్టీ రథసారథి దిశానిర్దేశం చేయగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొంటున్న మాజీ మంత్రులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్ల ఇన్ఛార్జీలంతా కేసీఆర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీఆర్ఎస్ పార్టీ గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కేసీఆర్ రంగంలోకి దిగారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సారథ్యంలో ఈరోజు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో ఉప ఎన్నికల ప్రచారంలో బూత్ల వారీగా, డివిజన్ల వారీగా ప్రచారంలో పాల్గొంటున్న బీఆర్ఎస్ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రులు తలసాని, మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, మహమ్మద్ అలీతో పాటు సికింద్రాబాద్, సనత్ నగర్తో పాటు పలు డివిజన్ల కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులంతా సమావేశంలో పాల్గొన్నారు. ఉప ఎన్నికల్లో ఎలా ముందుకు సాగాలి, గెలిపే లక్ష్యంగా ఎలా ప్రయత్నాలు చేయాలన్న విషయాలపై కేసీఆర్ వారికి దిశానిర్దేశం చేశారు. ముందుగా మాజీ మంత్రులు తలసానితో పాటు పలువురిని పరామర్శించి వారితో ముచ్చటించి ప్రస్తుత పరిస్థితులు తెలుసుకున్న తర్వాత వారందరితో సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని, జూబ్లీహిల్స్ లో రౌడీ కుటుంబానికి బుద్ధి చెప్పి శాంతి భద్రతలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందంటూ కేసీఆర్ తెలియజేశారు. గెలిపే లక్ష్యంగా అంతా కలిసి బలంగా నియోజకవర్గంలో పనిచేయాలంటూ ఇదే ఆరంభం అంటూ వారందరినీ ఉత్తేజపరిచే స్పీచ్ ను కేసీఆర్ అందించారు. కేసీఆర్ ఎంట్రీతో బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త జోష్ రాగా అభ్యర్థి మాగంటి సునీతకు ఎలా ముందుకు సాగాలన్న విషయాలపై సూచనలు అందిస్తున్నాయి. గెలిపే లక్ష్యంగా ముందుకు సాగేలా పార్టీ శ్రేణులకు సూచనలు అందించారు.
మాటల్లో కాదు పనితనంలో చూపించాలనే సంకల్పంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ ఉన్నారు. బీజేపీ నాయకులను సర్వీస్ ఛార్జీల బకాయిల కొరకు ప్రశ్నించడమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన టీపీటీ బకాయిలను తీసుకొచ్చేందుకు ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుతో ఎమ్మెల్యే శ్రీగణేష్ గురువారం సమావేశమయ్యారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన టీపీటీ బకాయిలను విడుదల చేయాలని చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుకు విజ్ఞప్తి చేశారు. త్వరలోనే టీపీటీ బకాయిలను విడుదల చేయనున్నట్లు చీఫ్ సెక్రటరీ హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే శ్రీగణేష్ చెప్పారు. ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కు సంబంధించి త్వరలోనే కంటోన్మెంట్ ప్రజలకు తీపి కబురు చెప్పనున్నట్లు ఎమ్మెల్యే శ్రీగణేష్ వెల్లడించారు.
శబరిమలైకు కాలినడకన వెళ్లే అయ్యప్ప స్వాముల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా పలువురు స్వాములు అయ్యప్ప మాలదానంలో కాలినడకన శబరిమలైకి చేరుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. సికింద్రాబాద్ ప్రాంతానికి చెందిన అశోక్ గురుస్వామి ఆధ్వర్యంలో కాలినడకన అయ్యప్ప స్వాములు శబరిమలైకి పయనమయ్యారు. సికింద్రాబాద్ నామాలగుండు వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇరుముడితో అయ్యప్ప స్వాములు పాదయాత్రగా శబరిమలైకి బయలుదేరారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అయ్యప్ప స్వాములకు ఆల్ the best చెబుతూ శబరిమలై కాలినడకన యాత్రను ప్రారంభించారు. ఆధ్యాత్మికతను పెంపొందించేలా మాలాధరణలో శబరిమలైకు వెళ్తున్న అయ్యప్ప స్వాములను తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించారు. కార్యక్రమంలో Padmarao Nagar B R S party incharge Gurram Pavan Kumar, ఆలయ ఈవో శ్రీనివాస్, బన్సిలాల్పేట డివిజన్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్, బాలరాజ్ యాదవ్, శైలేందర్, మహేందర్ గౌడ్, మిట్టపల్లి బాబురావు, సురేష్, సుధాకర్, శ్రీనివాస్, సాగర్, ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. వాసవి ఐకేర్ హాస్పిటల్ సిబ్బంది ప్రవేశపెట్టిన ప్రివిలేజ్ కార్డు విధానంపై మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆసుపత్రి నిర్వాహకులను అభినందించారు. కుటుంబ సభ్యులందరికీ చికిత్సను అందించేలా ప్రివిలేజ్ కార్డు అందుబాటులోకి తీసుకురావడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. గురువారం వాసవి ఐకేర్ సెంటర్లో వెల్ విషెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కొంతం దీపికా నరేష్ పాల్గొని నూతనంగా ప్రవేశపెట్టిన ఆఫర్లను ప్రారంభించారు.
ఎందుకంటే డాక్టర్స్కి ఎంత పేషెన్స్ ఉండాలి అంటే డాక్టర్స్ని చూస్తేనే సగం రోగం అనేది తగ్గిపోవాలి. అట్లా ఉంటేనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఫేసెస్ మీద అందరి మీద స్మైల్ ఉంది. So it doesn't look like an eye care, it looks like a dental hospital.
Karthika మాస ప్రారంభాన్ని పురస్కరించుకుని శివలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. స్వామివారి ఆలయంలో శివాభిషేకం, మహామృత్యుంజయ హోమం, సామూహిక సత్యనారాయణ వ్రతంతో పాటు పలు పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానంతో చిన్న తోకట్ట సంజీవయ్య నగర్లోని శ్రీదేవి పోచమ్మ శివలింగేశ్వర స్వామి ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం మొదలు కావడంతో ఆలయాల్లో ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయని, కార్తీక మాసంలో పరమ పవిత్రంగా పూజలు నిర్వహిస్తే శివ పరమాత్ముడి దీవెనలు అందుతాయంటూ జంపన ప్రతాప్ తెలియజేశారు. కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు అశోక్ కుమార్, ఆలయ అర్చకులు శేషాచార్యులు నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు. బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్యతో పలు బీసీ సంఘాల నాయకులు సికింద్రాబాద్ మారేడుపల్లిలో సమావేశమయ్యారు. ఇటీవల నిర్వహించిన బీసీ బంద్ విజయవంతం కావడంతో తమ ఉద్యమాన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్లేలా కార్యాచరణను రూపొందించారు. మారేడుపల్లి డక్కన్ క్లబ్ లో బీసీ నాయకుడు పిట్ల నగేష్ సారథ్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆర్ కృష్ణయ్య పాల్గొని భవిష్యత్తు కార్యాచరణపై చర్చలు జరిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసుకోవటమే లక్ష్యంగా బీసీ నాయకులంతా ముందుకు సాగాలని ఆర్ కృష్ణయ్య సూచించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఆర్ కృష్ణయ్యను పిట్ల నగేష్ ఘనంగా సత్కరించారు. కాకాగూడ కింది బస్తీలో దీపావళి నాడు జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరామర్శించారు. దీపావళి రోజున టపాసులు ఇంటిపై పడటంతో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ అగ్ని ప్రమాదానికి గురైన అశోక్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మండల రెవెన్యూ అధికారులతో మాట్లాడి బాధిత కుటుంబానికి పరిహారం అందేలా చూస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. సంకి రవీందర్, మురళీ ముదిరాజ్, విష్ణు తదితరులు ఎమ్మెల్యే వెంట పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డ్ పికెట్ దళిత బస్తీలలో భగిని హస్త భోజన కార్యక్రమాన్ని ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి సామాజిక సమరసత వేదిక ఇదం బ్రహ్మం విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి అంబేద్కర్ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. దీపావళి పండుగ అనంతరం మూడవ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
అన్ని రకరకాలైన కులాల వాళ్ళందరూ ఉన్నారు, ఎస్సీ ఆఫీసర్లు అందరూ ఉన్నారు. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి నుంచి తెచ్చిపెట్టిన భోజనం. కానీ ఇక్కడ విష- విషయం ఏంటంటే, ఇటీవల నేను ఒక సీనియర్ ఆఫీసర్తో రిటైర్డ్.
పికెట్లో నిర్వహించిన కార్యక్రమంలో హరిజన బస్తీ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి సామాజిక సమరసత వేదిక అంబేద్కర్ సేవా సంఘం గంగరాం మారేడు మోహన్ అరవింద్ల ఆధ్వర్యంలో నిర్వహించారు.
అంటే మొత్తం సమాజం మొత్తాన్ని ఒక వ్యక్తిగా ఊహిస్తేనే ఆ సమాజం అంతా ఒకటి అన్న భావన ఉంది. మన పూర్వ
భగిని హస్త భోజనానికి ఎంతో చరిత్ర ఉంది. యమధర్మరాజు సోదరి కోరిక మేరకు దీపావళి పండుగ అనంతరం సోదరిమణులు సోదరులకు అన్నం వడ్డిస్తే సోదరులు అకాల మరణ మృత్యువు రాకుండా ఉంటుందని నమ్మకం. దీనికి తోడు అగ్రవర్ణ కులాలతో పాటు బ్రాహ్మణులు దళితులతో కలిసి సభక్తి భోజనం చేస్తూ హిందూ సమాజంలో కులాల మధ్య అంతరాలు తగ్గించి హిందువులంతా ఒకటే అనే నినాదాన్ని తెలియజేసేలా కార్యక్రమం కొనసాగుతుంది.
హైందవ ధర్మం ఏర్పడిన నాటి నుంచి ఉంది. శాస్త్రి గారు చెప్పారు, దోషము ఉంది, ధర్మము ఉంది, మంచితనం ఉంది, గొప్పతనం ఉంది. కానీ అబద్ధం ప్రపంచమంతా చుట్టి వస్తుంది, నిజం తెలుసుకునే లోపలని చెప్తారు. మనం తెలుసుకోవాలన్నటువంటి నిజం ఏంటంటే హైందవ మతంలో ఎప్పటికీ సమరసత ఉంది. దానికి ఉదాహరణలు మన ముందరనే ఉన్నాయి. మనమందరం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిద్ధేశ్వర నందగిరి స్వామీజీ, మాజీ డీజీపీ అరవిందరావు, కన్వీనర్ శ్యామ్ ప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం యొక్క విశిష్టత తెలియజేస్తూ వారు అందించిన సందేశం ఎంతగానో ఆకట్టుకుంది.
మనలోని నాలుగు వర్ణాలు ఉన్నాయి. బుద్ధి ఎక్కడ ఉంటుంది? మీ కాళ్ళకు ఉంటుందా? మీ బుర్రలో ఉంటుందా? తలకాయ. ఓ, ఇది బ్రాహ్మణ. మరి శక్తి ఎక్కడ ఉంటుంది? భుజబలమే కదా. ఇది వర్ణం, అది క్షత్రియ, ఇది వైశ్య, పాదముల శూద్ర. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ పురుష సూక్తం ఎందుకు వచ్చింది? కలపడానికా విడగొట్టడానికా? కలపడానికి. ఎందుకంటే నేను స్నానం చేస్తున్నప్పుడు
కంటోన్మెంట్ కు చెందిన టిఎన్ వంశతిలక్ తో పాటు సామాజిక కార్యకర్త గోపి పలువురు కార్యక్రమ విశిష్టతను తెలియజేశారు. అతిథులుగా హాజరైన మాజీ డీజీపీ అరవిందరావు, జాతీయ కన్వీనర్ శ్యామ్ ప్రసాద్లు తమ సందేశాన్ని అందించారు.
కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురుదత్తాత్రేయ స్వామి దేవాలయంలో కార్తీక మాస పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మశ్రీ జ్యోతిష వాస్తుశాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని వీరాంజనేయ స్వామి దేవస్థానంలో గోమాతకు విశేష పూజలు నిర్వహించారు. కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అఘోర పాశుపత మహారుద్రాభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతిరోజు సాయంత్రం ఆలయ ప్రాంగణంలో మహామృత్యుంజయ హోమ పూజలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని హేమంత్ శర్మ సూచించారు. ఆలయం వద్ద ఏర్పాట్లను కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
యాదవులకు ఇష్టమైన పండుగ ఏదైనా ఉందంటే అది సదర్ అని చెప్పవచ్చు. దీపావళి వచ్చిందంటే సదర్ వేడుకల్లో పాల్గొనేందుకు యాదవులు మరింత ఉత్సాహం చూపుతుంటారు. దున్నపోతులను సదర్కు తరలించి వాటితో ఫీట్లు చేయించి సదర్ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటుంటారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు వరలక్ష్మి మధుసూదన్ దంపతులు సదర్ వేడుకల్లో సందడి చేశారు. దున్నపోతులతో ఫీట్లు చేయిస్తూ సదర్ శుభాకాంక్షలను వరలక్ష్మి మధుసూదన్ దంపతులు తెలిపారు. నారాయణగూడలో జరిగిన సదర్ సమ్మేళనంలో వరలక్ష్మి మధుసూదన్లు పాల్గొన్నారు.
దీపావళి వచ్చిందంటే వారు చేసే సందడి అంతా ఇంతా కాదు. అందులోనూ సదర్ వేడుకలు వచ్చాయంటే ఇక తమ వద్ద ఉన్న దున్నపోతులను ప్రత్యేకంగా ముస్తాబు చేసి వాటి ఆలనాపాలనా చూసుకుంటూ సదర్ ఉత్సవాలకు తరలిస్తుంటారు. సదర్ వేడుకలను పండగలా నిర్వహించుకుంటూ ఆనందోత్సవాల్లో మునిగి తేలుతుంటారు. మారేడుపల్లి ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు ఆది సందీప్ యాదవ్ నివాసంలో సదర్ సందడి నెలకొంది. సదర్ను పురస్కరించుకుని శ్రీకృష్ణ డైరీ ఫామ్ నిర్వాహకుడు ఆది రాజు యాదవ్ సారథ్యంలో సదర్ సమ్మేళనానికి తరలి వెళ్లారు. రాజు యాదవ్, సందీప్ యాదవ్ల ఆహ్వానం మేరకు నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సదర్ వేడుకల్లో పాల్గొన్నారు. నారాయణగూడలో జరిగిన సదర్ వేడుకలకు ఆది రాజు యాదవ్, సందీప్ యాదవ్ల నివాసం నుండి దున్నపోతులను తరలించారు. ప్రత్యేకంగా ముస్తాబు చేసి దున్నపోతులతో వీట్లు చేయిస్తూ సదర్ వేడుకల్లో పాల్గొన్నారు. డిస్టిక్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్న సందీప్ యాదవ్ ఆహ్వానం మేరకు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సదరు శుభాకాంక్షలు తెలిపారు. గొల్లకిట్టు కుమార్తె చిర్రబోయిన వైష్ణవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిర్రబోయిన సంతోష్ యాదవ్లు సదర్ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సత్కరించారు. యాదవ్ సంఘ నేత కొర్రే శివ యాదవ్ సుడిగాలి పర్యటన చేసి పలుచోట్ల జరిగిన సదర్ వేడుకల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కొర్రే శివ యాదవ్ జాతీయ యాదవ్ హక్కుల పోరాట సమితి కంటోన్మెంట్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. నగరంలో పలు చోట్ల నుండి వచ్చిన ఆహ్వానాల మేరకు యాదవ్ సంఘ నేతలతో కలిసి కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు నారాయణగూడ, ఉప్పల్, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో జరిగిన సదర్ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘ నేతలు శివ యాదవ్ టీం సభ్యులను ఘనంగా సన్మానించారు.
కంటోన్మెంట్లో కాంగ్రెస్ బీజేపీ నాయకులు నిర్వహించిన పాలాభిషేకాలపై బీఆర్ఎస్ నాయకులు స్పందించారు. నేతల పాలాభిషేకాలు చూస్తుంటే ఆశ్చర్యానికి గురికావాల్సి వస్తుందంటూ బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన రక్షణ శాఖ స్థలాల కంటోన్మెంట్ ప్రాంతానికి చెందినవని, కంటోన్మెంట్ ప్రజల హక్కు అని, అంతేకాని తామేదో మూడు వందల మూడు కోట్లు తీసుకువచ్చామంటూ బీజేపీ కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకాలు చేసుకోవడం ఆశ్చర్యంగా ఉందంటూ విమర్శించారు.
బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ బీజేపీ నాయకుల పాలాభిషేకాలను ఖండించారు. ఎలివేటర్ కారిడార్ మూడు వందల మూడు కోట్ల రూపాయల ఘనత బీఆర్ఎస్కే దక్కుతుందని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పటి మంత్రుల సహకారంతో ఎలివేటర్ కారిడార్ ప్రతిపాదన పెట్టడం జరిగిందని, మూడు వందల మూడు కోట్ల రూపాయల ఎలివేటర్ కారిడార్ నష్టపరిహార సొమ్ము కంటోన్మెంట్కి చెందిందని, స్పెషల్ గ్రాంట్స్ కావని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. కంటోన్మెంట్లో ఇప్పటివరకు స్పెషల్ ఫండ్ ఏమైనా తీసుకువచ్చారా అంటూ ప్రశ్నించారు. అసలు స్పెషల్ ఫండ్ అంటే ఏమిటో నాయకులకు తెలియదంటూ విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్పెషల్ ఫండ్ తీసుకువచ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించిన ఘనత సాయన్నకు దక్కుతుందని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. M L A Shri Ganesh, M P Etela Rajender elevator కారిడార్లో స్థలం కోల్పోతున్న బాధితులకు నష్టపరిహారం ఎంత ఇప్పిస్తారో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ బోర్డుకు కోట్లాది రూపాయల సర్వీస్ ఛార్జ్ రావాల్సి ఉందని, ఏ ఒక్కనాడు కూడా ఎంపీ ఈటల రాజేందర్ సర్వీస్ ఛార్జీలు తీసుకురావడానికి కృషి చేయలేదంటూ విమర్శించారు. నామినేటెడ్ పోస్టు కొరకు కేంద్రానికి సిఫార్సులు చేసిన ఈటల రాజేందర్ సర్వీస్ ఛార్జ్ బకాయిలు తీసుకురావడానికి ఎందుకు కృషి చేయడం లేదంటూ ప్రశ్నించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో అభివృద్ధి అంతంత మాత్రమే ఉందని, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందంటూ ఐదో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ ఆరోపించారు. మూడు వందల మూడు కోట్ల రూపాయల నష్టపరిహార సొమ్మును ఖర్చు చేసే ముందు ప్రజల సమస్యలు తెలుసుకుని అభివృద్ధి కొరకు ఖర్చు చేయాలని, అంతేకాని ఇష్టానుసారంగా ఖర్చు చేయవద్దని కోరారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎలివేటర్ కారిడార్ నష్టపరిహార సొమ్ము మూడు వందల మూడు కోట్ల రూపాయలు జమ కావడంతో ఇది తమ విజయం అంటే తమ విజయం అంటూ కాంగ్రెస్ బీజేపీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. ఎలివేటర్ కారిడార్ కు బీజం వేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, అసలు ఎలివేటర్ కారిడార్ ఆలోచన రాకపోతే మూడు వందల మూడు కోట్లు ఎక్కడి నుండి వచ్చేటివి అంటూ బీఆర్ఎస్ నాయకులు ఇది తమ విజయం అంటూ తెరపైకి వచ్చారు. సమావేశంలో సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, రెండో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో హుండీ లెక్కింపు కొనసాగింది. దేవాదాయ శాఖ అధికారులు ఆలయ ధర్మకర్తల పర్యవేక్షణలో హుండీ లెక్కింపును కొనసాగించారు. జనరల్ హుండీ ఇరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క రూపాయలు హుండీ ఆదాయం రాగా, అన్నదాన హుండీ ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలతో పాటు హుండీలో అమెరికన్ డాలర్లు రెండు వందల యాభై రెండు, కెనడా డాలర్లు ఐదు, ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, ఏడు వందల పది గ్రాములు వెండి వచ్చినట్లుగా దేవాదాయ శాఖ గణపతి దేవాలయ ఈవో రామకృష్ణ తెలిపారు. హుండీ లెక్కింపులో ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, ధర్మకర్తలు నరేందర్ యాదవ్, ఆంజనేయులు, మల్లేష్, సంతోష్, శ్రీరామ్, సాయి కుమార్, భిక్షపతి, నాగమణి, నరేందర్, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, వందన, మాణిక్యప్రభు, నరేష్లతో పాటు నృసింహ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. దేవాలయ అభివృద్ధి కొరకు కలిసికట్టుగా ముందుకు సాగడం జరుగుతుందని ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తెలిపారు.
గోరక్షకుడిపై జరిగిన దాడిని నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని బీజేపీ చేపట్టింది. డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు వెళ్లిన పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా బీజేపీ నాయకులతో పాటు పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మందల శ్రవణ్ తో పాటు ఆయన టీం సభ్యులను నాంపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. గోరక్షకులపై జరిగిన దాడిని మందల శ్రవణ్ ఖండించారు. పికెట్ హరిజన బస్తీ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో పికెట్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధేశ్వర నందగిరి స్వామీజీని నాలుగో వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏఎల్ ఆనంద్ ఆయన టీం సభ్యులు కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. సంతోషి మాత దేవాలయం వద్ద నిర్వహించిన భగిని హస్త భోజన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో కలిసి సన్మానించారు.
కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరిలో ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాన్ని తొలగించి నూతన స్తంభాన్ని విద్యుత్ శాఖ అధికారులు గురువారం ఏర్పాటు చేశారు. స్థానికంగా ఇనుప స్తంభం శిథిలావస్థకు చేరడంతో ప్రమాదకరంగా మారింది. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత దృష్టికి తిరుమలగిరి వాసులు తీసుకెళ్లడంతో విద్యుత్ శాఖ అధికారులతో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో ప్రమాదకరంగా మారిన విద్యుత్ స్తంభాన్ని తొలగించి నూతన సిమెంట్ స్తంభాన్ని విద్యుత్ శాఖ అధికారులు ఏర్పాటు చేసినట్లు నాగినేని సరిత తెలిపారు. స్థానికంగా జరుగుతున్న పనులను నాగినేని సరిత పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు నాగినేని సరిత కృతజ్ఞతలు తెలిపారు. స్థానికులు జాక్సన్, బబ్బీ, ప్రవీణ్, అవినాష్, నీరజ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం దసరా అనంతరం వారు నిర్వహించే అరుంధతీయ బంధు సేవా మండలి దసరా మిలాప్లో తెలుగు రాష్ట్రాల నుంచి బంధుగుణం పాల్గొంటుంది. దసరా ముగిసిన వెంటనే నిర్వహించే దసరా మిలాప్ కొరకు వారంతా ఎదురు చూస్తుంటారు. ప్రజా ప్రతినిధులు సైతం పెద్ద ఎత్తున తరలివచ్చి దసరా మిలాప్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వేడుకల్లో పాల్గొంటారు. నలభై మూడవ వార్షికోత్సవ వేడుకలతో పాటు దసరా మిలాప్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఆరున కాచిగూడ మున్నూరు కాపు మాన్యం అంజయ్య హాల్లో నిర్వహించనున్నట్లు అరుంధతీయ బంధు సేవా మండలి రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వర్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు నర్సింగ్రావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ అశోక్ కుమార్ తెలిపారు. పెద్ద ఎత్తున అరుంధతీయ బంధు సేవా మండలి సభ్యులు తరలివచ్చి దసరా మిలాప్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అరుంధతి బంధు బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. బంధువులారా, మనం ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం కూడా దసరా మిలాప్ అనే కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశం మాదిగలందరూ ఒక చోటకి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మరి ఆనాడు ఆ రోజు మధ్యాహ్నం సామూహిక భోజనాలు కూడా మనం అందరం కలిసి భోంచేసి మన యొక్క మాదిగ కులం గురించి, మన యొక్క సమస్యల గురించి పెద్దవాళ్ళు మరి ఆ రోజు ముఖ్యులు, విశిష్ట అతిథులు కూడా వస్తున్నారు. వారందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, మాదిగలందరూ కూడా, కులంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా అందరూ కూడా ఆ రోజు ఆ కార్యక్రమానికి విచ్చేసి మరి విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం అరుంధతీయ బంధు సేవా మండలి ఆధ్వర్యంలో దసరా మిలాప్ను నిర్వహించి తమ జాతి ముద్దు బిడ్డలను ఒకటి చేస్తూ వారి కష్టసుఖాలను పంచుకునేందుకు వేదికగా దసరా మిలాప్ను ఏర్పాటు చేస్తుంటారు. గత నలభై రెండు సంవత్సరాలుగా విజయవంతంగా దసరా మిలాప్లతో పాటు వార్షికోత్సవ వేడుకలను కొనసాగిస్తూ వస్తున్నారు. నలభై మూడవ వార్షికోత్సవ వేడుకలను గతంలో కంటే పెద్ద ఎత్తున నిర్వహించి అరుంధతీయ బంధు సేవా మండలి పేరును తెలుగు రాష్ట్రాల్లో చాటి చెప్పేలా ఏర్పాట్లపై సేవా మండలి సభ్యులు నిమగ్నమయ్యారు. ఈ నెల ఇరవై ఆరున నిర్వహించే కార్యక్రమంలో మంత్రులు, కేంద్ర మాజీ మంత్రులు, పారిశ్రామికవేత్తలు పాల్గొనున్నట్లు వారు తెలిపారు. తమ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగకు బంధురత్న బిరుదు ప్రదానం చేయనున్నట్లు వారు తెలిపారు.
నా పేరు బి నరసింహరావు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుని, అరుంధతి బంధు సేవా మండలి. ఈ ఇరవై ఆరో ఇరవై ఆరో తారీఖు రోజున మున్నూరు కాపు సంఘంలో కాచిగూడ మన దసరా మిలాప్ యాన్యువల్ ఫంక్షన్ ఇరవై ఆరు తారీఖు చేయడం జరుగుతుంది. అందుకే తెలియజేయడం అనగా మన బాదిగ మాదిగ బంధువులందరికీ ఎక్కడున్న వాళ్ళు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నాను. అట్లాగే.
గురువారం విలేకరుల సమావేశాన్ని నారాయణగూడలో ఏర్పాటు చేసి ఈ నెల ఇరవై ఆరున జరిగే కార్యక్రమాల విశేషాలను తెలియజేశారు. అరుంధతీయ బంధు సేవా మండలి రాష్ట్ర మరియు జంట నగరాల కార్యవర్గ సభ్యులు విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వర్, ఉపాధ్యక్షులు చక్రపాణి నారాయణ, జనరల్ సెక్రటరీ సత్యేంద్ర కృష్ణ, కార్యదర్శులు రాజశేఖర్, మణిరామ్, ఆర్గనైజింగ్ సెక్రటరీలు నరేందర్, మాధవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాలన్న, గ్రేటర్ హైదరాబాద్ కార్యవర్గ అధ్యక్షులు నరసింహరావు, ఉపాధ్యక్షులు D M Ashok Kumar, Jaganmohan Rao, organising secretary J Ashok, ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, జాయింట్ సెక్రటరీలు ప్రసాద్, విఠల్ సురేష్ కుమార్, ఆర్బి ప్రకాష్, స్వాతి, కార్యవర్గ సభ్యురాలు మైత్రేయి, బాబు శంకర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.